ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఉన్న బ్రాండ్ ఇమేజ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి ఫలితంగా ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలలో విశాఖలో జరిగిన ఏపీసీఐఐ భాగస్వామ్య సదస్సులో అంచనాలకు మించి విజయవంతమై రాష్ట్రానికి పెట్టుబడుల వెల్లువ తెచ్చిందని పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. కోవూరులోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశాల్లో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సదస్సు ఈ నెల పదిహేనున ప్రారంభం కావాల్సి ఉండగా ఒక్కరోజు ముందే పారిశ్రామికవేత్తలు విశాఖకు చేరుకుని రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకోవటం మొదలు పెట్టారని తెలిపారు. వైసీపీ పాలనలో ఏపీ అంటేనే వణికిపోయి రాష్ట్రాన్ని విడిచిపోయిన పారిశ్రామికవేత్తలు సైతం ఈ సదస్సు ద్వారా మళ్లీ ఏపీకి బారులు తీరారని ఆయన పేర్కొన్నారు.
ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఐసీసీ ఉమ్మడిగా నిర్వహించినటువంటి భాగస్వామ్య సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇమేజీ, అదేవిధంగా గత పదహారు నెలల కాలంగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషి ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ సదస్సు ద్వారా ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. గతంలో తడా మనం చూస్తే వైసీపీ అధికారంలో ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ పేరు చెబితేనే వణికిపోయినటువంటి పారిశ్రామికవేత్తలు ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు కల్పించిన భరోసా వలన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి బారులు తీరారు. అంతేకాకుండా వారందరూ కూడా మళ్ళా ఎవరైతే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి వైసీపీ వేధింపుల వల్ల ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయారో వారందరూ కూడా మళ్ళా ఈరోజు ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఈ భాగస్వామ్య సదస్సులో పది లక్షల కోట్లకు విలువ చేసే పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరుగుతాయని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసుకుంటే ఈరోజు అంచనాలకు మించి కూడా ఈ భాగస్వామ్య సదస్సు విజయవంతమైనడం జరిగింది. ఈ సదస్సు వాస్తవానికి పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి ప్రారంభం కావాల్సి ఉంటే పారిశ్రామికవేత్తలు ఒకరోజు ముందే విశాఖపట్నానికి చేరుకొని ఒప్పందాలు చేసుకోవడం మొదలుపెట్టారు. మొత్తం పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు తేదీల్లో కూడా పారిశ్రామికవేత్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మూడు రోజుల్లో పన్నెండు రంగాల్లో ఆరు వందల పదమూడు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. వాటి ద్వారా పదమూడు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రానున్నాయి. పదహారు పాయింట్ మూడు ఒక లక్షల మందికి ఉపాధి కల్పించే అవకాశం కలుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన ఈ పదిహేను నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ చేసిన కృషి ఫలితంగా గతంలోని ఈ పదిహేను నెలల కాలంలోనే ఈ రాష్ట్రానికి దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు చేసుకొని అవన్నీ కూడా వివిధ దశల్లో ఉన్నాయి. మళ్ళా ఈరోజు ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా అదనంగా మరో పదమూడు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేదానికి ఈరోజు పారిశ్రామికవేత్తలు కూడా ఒప్పందాలు చేసుకోవడం జరిగింది.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేడు నెలల కాలంలో, కేవలం పదిహేడు నెలల కాలంలోనే ఇరవై మూడు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు చేసుకోవడం జరిగిందని జరగడం అంటే ఇది ఒక చరిత్ర. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఇంత తక్కువ సమయంలో కేవలం పదిహేడు నెలల కాలంలో ఇరవై మూడు పాయింట్ ఇరవై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం అనేది ఇప్పటి వరకు జరగలేదు. అది మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మాత్రమే జరిగింది. నారా లోకేష్ గారి కృషి ఫలితంగా మాత్రమే ఈరోజు ఈ పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ భాగస్వామ్య సదస్సు ద్వారా వచ్చిన పెట్టుబడులు కానీ, గత పదహారు నెలల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం కృషి ఫలితంగా వచ్చిన పెట్టుబడుల కారణంగా ఈ రాష్ట్ర రూపురేఖలే మారబోతున్నాయి. ఈ ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చి ఇవన్నీ కూడా పెట్టుబడులన్నీ కూడా పెట్టి పరిశ్రమని నెలకొల్పితే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే మారిపోబోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు బంగారు భవిష్యత్తు రాబోతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలందరి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగయ్యే పరిస్థితులు పూర్తిగా ఉన్నాయి. కాబట్టి ఈ భాగస్వామ్య సదస్సు వల్ల ఈ రాష్ట్రానికి ఎంతో మేలు జరిగింది. ఈ భాగస్వామ్య సదస్సును విజయవంతం చేసి ఈ భాగస్వామ్య సదస్సులో పెట్టుబడులను ఆకర్షించి వారందరితో ఒప్పందాలు చేసుకుందుకు కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ భాగస్వామ్య సదస్సును విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.